హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి ఏడు గుర్రాల బొమ్మ అండి, ఫోటో అండి. ఇలా ఏడు గుర్రాల ఫోటో ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిదండి. ముఖ్యంగా ఆర్థికంగా సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయండి. అలాగే మనకి డబ్బుకి ఎప్పుడు కూడా ఏ లోటు ఉండదు. అలాగే మనం ఏ పని తలపెట్టినా కూడా అవి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. సానుకూల శక్తి పెరుగుతుంది. ఇదిగోండి ఈ ఫోటోలో చూపించే విధంగా పరిగెత్తే గుర్రాలు అయితే ఫోటోలో ఉండాలండి. అలాంటివి ఇంట్లో ఉంటే అశాంతి తొలగిపోయి అంతా శుభం జరుగుతుందండి. అలాగే ఈ ఫోటో ముఖ్యంగా ఇంట్లో దక్షిణం వైపు గోడకైతే ఉండాలండి. మన దృష్టి ఎప్పుడు ఎక్కువగా ఎక్కడ పడుతుందో ఆ దిశలో కూడా ఉంచుకోవచ్చు. శుభ ఫలితాలు, ఆనందం, శ్రేయస్సు కలుగుతుందని నమ్ముతారండి చాలామంది. ఈ ఫోటో లేని వాళ్ళు ఎవరైనా ఈ విధంగా అయితే పెట్టుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.